తరచుగా సినీ రాజకీయ సెలబ్రిటీల జాతకాలను చెప్పే వేణుస్వామిపై టాలీవుడ్ పరిశ్రమ భగ్గుమంటుంది. ఎప్పుడు వాళ్ళు విడిపోతారు, వీళ్ళు విడిపోతారు అని ఎవరు అడగకుండానే జాతకాలు చెప్తూ వైరల్ అయ్యారు. ఇక రీసెంట్ గా నాగ చైతన్య, శోభితా ధూళిపాల విడిపోతారని మరోసారి వారి జాతకంపై జోస్యం చెప్పారు. అసలు అవతలి వారు చెప్పమని అడగకపోయినా అన్నిట్లో తానున్నానంటూ నోటికొచ్చింది చెప్తుంటాడు. మొన్నటి ఏపీ ఎన్నికల్లో జగన్ అత్యంత మెజార్టీతో గెలుస్తాడంటూ జోస్యం చెప్పారు. పవన్ కళ్యాణ్ పని అయిపోయింది, ఇక ఆయన గెలవడం కష్టమే అంటూ జోస్యం చెప్పారు. అక్కడ ఎదురు దెబ్బలు తినడంతో కొంతకాలం పాటు సైలెంట్ అయ్యారు. ఇకపై తాను ఇష్టారీతిలో జాతకాలు చెప్పానంటూ ఒక్కోసారి పరిస్థితులను బట్టి అలా వ్యతిరేకంగా జరుగుతుంటాయని చెప్పుకొచ్చారు. దానిపై నేటిజన్స్ వేణుస్వామిపై ట్రోలింగ్లతో దాడులు చేశారు. ఇకపై రోడ్డు పక్కన బోర్డు పెట్టుకొని నిన్ను నమ్మి వచ్చిన వాళ్లకు మాత్రమే జాతకాలు చెప్పు, అంతేకాని అభిమానులు బాధపడేలా హీరోలను టార్గెట్ చేస్తే చూస్తూ ఊరుకుంటూ వార్నింగ్లు కూడా ఇచ్చేస్తారు. నాగ చైతన్య, శోభిత ఒక్కటైన ముహూర్తం బాగోలేదని, అది దుర్ముహూర్తమని, వారు కూడా విడిపోతారని వేణుస్వామి చెప్పుకొచ్చారు. దాన్ని అక్కినేని ఫ్యామిలీ హీరోలు కూడా ఖండించారు. ఇదిలా ఉండగా సినీ వర్గాలు కూడా వేణుస్వామిపై విరుచుకున్నారు. ముఖ్యంగా హీరోయిన్ల వ్యక్తిగత జీవితాన్ని కూడా వదలకుండా వేణుస్వామి చెలరేగిపోతున్నాడని, మొన్నటికి మొన్న రకుల్ ప్రీత్ సింగ్ కాపురం కూడా పెటాకులవుతుందని చేసిన వ్యాఖ్యలు దారుణమంటున్నారు. దీనిపై మహిళా సంఘాలు కూడా పెద్ద ఎత్తున స్పందిస్తున్నాయి. సినిమా జర్నలిస్టులు, మహిళా సంఘాల నేతలంతా కలిసి పోలీసులకు వేణుస్వామిపై చర్య తీసుకోవాలని ఫిర్యాదు చేస్తున్నారని సమాచారం. ఇకపై సినిమా వాళ్లకు సంబంధించిన అడ్డమైన జాతకాలు చెప్పి హీరో హీరోయిన్ల పరువు తీయాలని చూస్తే వేణుస్వామికి కఠిన శిక్ష తప్పదంటున్నారు. దీనిపై లాయర్లను కూడా సంప్రదించి వేణుస్వామిపై ఎలాంటి కేసులు పెట్టాలి, మళ్ళీ అతను సినిమా వాళ్ళ జోలికి రాకుండా చేసేందుకు ఏమేం చేయాలి వంటి విషయాలపై సీరియస్ గా చర్చించి సరైన సమయంలో వేణుస్వామికి తగిన గుణపాఠం చెప్తామని అంటున్నారు సినీ వర్గాలు. సినిమా రంగం వాళ్ళంటే సమాజంలో చిన్న చూపు చూస్తున్నారని, వేణుస్వామి ఇలా వాళ్ళ వ్యక్తిగత జీవితాల్లోకి ప్రవేశించి ఇలా నోటికొచ్చింది చెప్తే ఊరుకోనేది లేదని, వేణుస్వామిని ఇకపై ఏ సినిమా ఫంక్షన్ కు పిలవకూడదని, ఈ విషయంలో అంత ఐక్యంగా ఉండి వేణుస్వామిని సినిమా రంగం నుంచి బహిష్కరించాలని కోరుతున్నారు.
ఓం నమో వెంకటేశాయ. సో ఒక మూడు రోజుల కింద నాగ చైతన్య శోభిత ధూళిపాల జాతకాన్ని నేను విశ్లేషించడం జరిగింది. దాని మీద చాలా చాలా తీవ్రమైనటువంటి డిబేట్లు అవన్నీ సాగుతా ఉన్నాయి. సో నేను నేను ఆ జాతకాన్ని చెప్పడానికి ప్రధానమైన కారణం ఏమిటంటే, నేను ఇంతకుముందు సమంత నాగ చైతన్య జాతకాన్ని చెప్పి ఉన్నాను కాబట్టి దానికి ఎక్స్టెండెడ్ గా ఈ జాతకాన్ని చెప్పడం జరిగింది తప్ప, నాకు మళ్ళీ నేను ఇచ్చినటువంటి మాట మీదనే ఉంటాను, సెలబ్రిటీ జాతకాలు చెప్పను అని చెప్పాను. నేను ఇక మీద సెలబ్రిటీ జాతకాలు చెప్పడము మానేశానని చెప్పాను, అదే మాట మీద ఉంటున్నాను, నేను కంటిన్యూ చెయ్యను. సో ఆ చెప్పాల్సినటువంటి పరిస్థితి కూడా లేదు. సో సెలబ్రిటీ జాతకాలు కానీ రాజకీయ విశ్లేషణలు కానీ నేను చెయ్యను అని చెప్పి మీకు నేను మొన్న రెండు నెలల కింద నేను ఒక వీడియో పెట్టి ఉన్నాను. సో దానికి ఎందుకు నేను చెప్పాల్సి వచ్చింది అనే క్లారిటీ ఇస్తా ఉన్నా. ఎందుకు చెప్పాల్సి వచ్చింది అంటే దాన్ని ఎక్స్టెండెడ్ గా నేను చెప్పడం జరిగింది. దాని ఎక్స్టెండెడ్ అంటే సమంత నాగ చైతన్య అది జరిగింది కాబట్టి నేను దాన్ని ఎక్స్టెండెడ్ గా నేను చెప్పడం జరిగింది. సో ఇప్పుడే నాకు మంచు విష్ణు గారు మాట్లాడినారు. సో నా మా ప్రెసిడెంట్ మంచు విష్ణు గారు మాట్లాడినారు. నేను వారికి కూడా నేను క్లారిఫికేషన్ ఇవ్వడం జరిగింది. సో నేనేం చెప్పానంటే ఇక మీదట నేను సెలబ్రిటీ జాతకాలు కానీ రాజకీయ జ్యోతిష్యాలు కానీ పర్సనల్ ఎవరికి సంబంధించినటువంటి వ్యక్తిగతమైనటువంటి అంటే సెలబ్రిటీ జాతకాలని విశ్లేషించేటువంటి అవకాశం లేదు, అది చెప్పను. ప్రత్యేకించి నాగచైతన్య గారి జాతకం చెప్పడానికి కారణం ఏంటి అంటే ఓన్లీ ఓన్లీ వన్ రీజన్ ఏంటంటే సమంతది జరిగింది కాబట్టి దాన్ని ఎక్స్టెండెడ్ గా దీన్ని మాట్లాడినాను, అంతే తప్ప ఇక మీదట నా నుండి మీరు సెలబ్రిటీ జాతకాలు నేను చెప్పను అని చెప్పాను. అదే మాట మీద ఉంటున్నాను. సో మంచు విష్ణు గారితో కూడా ఇప్పుడే మాట్లాడినాను. మాట్లాడితే సార్ మాట్లాడినారు. సో చెప్పాను నేను ఇది పరిస్థితి అంటే ఆయన కూడా వెరీ గుడ్ డిసిషన్ స్వామి గారు అని చెప్పారు. సో నాకు కూడా తెలుసు, కానీ ఈ ఒక్కటి చెప్పడానికి కారణం ఏంటంటే ఆల్రెడీ జరిగింది కాబట్టి దాన్ని ఎక్స్టెండెడ్గా ఇది మాట్లాడాను. సో ఇక మీదట నేను సెలబ్రిటీ జాతకాలు చెప్పను అనే మాట మీదనే ఉంటున్నాను. నేను ఎక్కడ సోషల్ మీడియాలో వేరే వాళ్ళ జాతకాలని విశ్లేషించే ఉద్దేశము నాకు లేదు, నేను ఇక మీదట పెట్టను. విష్ణు గారు కూడా వచ్చిన తర్వాత కలుద్దామని చెప్పినారు. సో ఇది నేను నా సో సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా నేను చెప్పాలనుకుంటున్న విషయము. ఇది డిసిషన్ అయిపోయింది. నేను ఓన్లీ because of అది ఎక్స్టెన్షన్ కాబట్టి సమంత ఇష్యూ అందుకని చెప్పాల్సి వచ్చింది, అంతే తప్ప ఇక మీదట నా నుండి ఇలాంటివి మీరు ఎక్స్పెక్ట్ చేయలేరు, నేను చెప్పను కూడా. ఎలాంటి సెలబ్రిటీకి సంబంధించినటువంటి చెప్పాల్సినటువంటి పరిస్థితి నాకు లేదు, నేను చెప్పను. ఓం నమో వెంకటేశాయ.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.